శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. ఈరోజు కుమారస్వామి గారు ఓంకార జ్యోతిష్యాలయానికి సైంటిఫిక్ జ్యోతిష్యాన్ని చూపించుకోవడానికి వచ్చారు. అయితే వారికి గురుగ్రహ దోషం వచ్చింది. దానికి సంబంధించినటువంటి స్టోన్ ఇవ్వడం జరిగింది. ఏమేమి ప్రాబ్లం, గురువు వల్ల ఏమేమి సమస్యలు వచ్చాయనేది కూడా అన్ని ఐడెంటిఫై చేశాను. తర్వాత ఏంటంటే వారికి నరదృష్టి కూడా చూపిస్తుంది. ఇది నరదృష్టి శాంపుల్ పెట్టాను. నరదృష్టి చూపిస్తుంది అంటే ఏంటంటే ఇది ఓపెన్ అయిపోతుంది ఇక్కడ, అంటే నరదృష్టి ఉంది అని అర్థం. అయితే వారి దగ్గర ఆల్రెడీ ఈ రుద్రాక్ష వేసుకున్నారు, కానీ దీనివల్ల పట్టుకోండి, దీనివల్ల నరదృష్టి ఏమాత్రం పోవట్లేదు చూడండి. అలాగే సాధారణంగా ఏంటంటే మామూలుగా ఈ యొక్క కరుంగలి మాలలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, తులసి మాలలు కానీ, స్ఫటిక మాలలు కానీ ఏ మాల వేసినప్పటికీ కూడా వాళ్ళకి మ్యాచ్ అయితే వాళ్ళకి aura power పెరుగుతుంది. వారు ఇంతకుముందు దీంట్లో సెలవు పెట్టారు, వారు లాలాజలం అంటించారు కదండి. ఈ లాలాజలం పెట్టినటువంటి ఈ లాలాజలం ఈ యొక్క బాక్స్ నీళ్ళు పెట్టేశాను. వారికి aura power అనేది 0 ఉందండి, అంటే aura 0 ఉంది. ఇప్పుడు ఈ రుద్రాక్ష పట్టుకుంటే కనీసం aura పెరుగుతుందా లేదా? వారి దగ్గర ఉన్నటువంటి రుద్రాక్ష aura ఏమాత్రం పెరగలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి కరుంగలి మాల వల్ల కూడా మనకు aura power పెరుగుతుంది. ఇది పట్టుకోండి. కానీ నా దగ్గర ఉన్నటువంటి కరుంగలి మాల వల్ల వారికి aura power పెరుగుతుందా లేదా చెక్ చేద్దాం. ఇది దీనివల్ల కూడా aura power పెరగలేదు.
అంటే రకరకాలు ఉన్నాయండి దీంట్లో, రకరకాల మాలలు ఉన్నాయి, వాటిలో.
రకరకాల మాలలు. అయితే విషయం ఏంటంటే ఇప్పుడు వారికి నరదృష్టి శాంపుల్ పెట్టి మళ్ళీ రీచెక్ చేస్తాను. ఇది నరదృష్టి శాంపుల్, ఇక మళ్ళీ చూపిస్తుంది. ప్రాబ్లం మమ్మ మీరు ఒక్కొక్క మాల సార్కి ఇచ్చేయండి, ఒక్కొక్క మాల. ఇగో ఈ మాల వారికి మ్యాచ్ అవ్వలేదు, పక్కన పెట్టి అక్కడ పైన పెట్టేసి ఇంకొక మాల వేయండి. ఇది కూడా మ్యాచ్ అవ్వలేదు, ఇది మ్యాచ్ అయిపోయింది. ఇంకొకటి దీని అందులో అది పక్కన పెట్టండి, మా మ్యాచ్ అయిన మాలను కింద పెట్టండి, చేసేయండి. ఇది మ్యాచ్ అయిన power తక్కువ ఉంది, తీసేయండి.
పవర్
ఇక్కడ కింద పెట్టేసుకోవాలి. ఇది మ్యాచ్ అవ్వలేదు అసలు.
ఇది ఇక్కడ వస్తాయి.
ఇది మ్యాచ్ అవ్వలేదు, ఇది మ్యాచ్ అయింది. మళ్ళీ ఇది దీని power ఎక్కువ ఉంది, హై power ఉంది. ఇదిగో సుమారుగా ఒక 10 నుంచి 20 మీటర్లు, 10-15 మీటర్ల వరకు power ఉంది. ఇప్పుడు ఆ మాలను మీరు కింద పెట్టండి, పక్కన పెట్టేసి పక్కన. ఇదిగో power మళ్ళీ తీసుకోండి, మళ్ళీ పోవాలి. ఇప్పుడు అదే విధంగా మనం aurapower చెక్ చేద్దాం. ఇప్పుడు ఇంతకుముందు రుద్రాక్ష మాల పట్టుకుంటే కానీ నా దగ్గర ఉన్నటువంటి మాల పట్టుకున్నప్పుడు aurapower పెరగలేదు. ఇప్పుడు వారి సెలైవ శాంపుల్ పెట్టినటువంటి ఈ డబ్బాలు ఇందులో పెట్టాను, అది పక్కన పెట్టాను. ఇప్పుడు వారికి న్యాచురల్ గా aurapower 0 ఉంది. ఇప్పుడు మ్యాచ్ కానటువంటి మాల ఇస్తేనేమో aurapower పెరగట్లేదు, ఇదిగో పెరగట్లేదు, aura 0 ఉంది.
హ్మ్.
మ్యాచ్ అయిన మాల మళ్ళీ ఇవ్వండి, ఇదిగో ఇప్పుడు aura పెరిగింది చూడండి. ఫుల్
హ్మ్. దాంట్లో కూడా మ్యాచ్ అయిన మాలలు ఉన్నాయి.
మాలలు
ఏది అంటే అది వేసుకోకూడదనమాట.
0 10 meters ఇంకెక్కువ ఉంది power.
ఆ! ఇంకా ఎక్కువుంది.
కాబట్టి మార్కెట్లో రకరకాల వాళ్ళు సోషల్ మీడియాలో కరుంగలి మాల గురించి అద్భుతమైనటువంటిది, నరదృష్టి పోతుంది, లేకపోతే మన చేత పనులు చేస్తే పోతాయి, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, ధనలాభం కలుగుతుంది అని అనేక విషయాలపైన విషయాలు చెప్తున్నారు. కానీ కరుంగలి మాల ఒరిజినల్ సర్టిఫైడ్ మాల, ఇది కూడా నా దగ్గర ఉన్నటువంటి అన్ని కూడా సర్టిఫైడ్ మాలలే, ఏదేమి మామూలుగా ఏం కాదు, ప్రతిదీ సర్టిఫైడ్ మాల. కానీ ఈ మాలలు అనేటటువంటి మనకు పనిచేస్తుందా లేదా అనేటువంటి చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయము. కాబట్టి ఎన్ని మాలలు ఉన్నప్పటికీ కూడా అందులో స్కానర్తో మ్యాచ్ చేయడానికి ఈ స్కానర్ చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి అలా తీసుకున్నప్పుడే మనం ఆ తీసుకున్న దానికి మనకు బెనిఫిట్స్, దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అనేది వస్తాయి, లేకపోతే రావు. కాబట్టి అందరూ గమనించాలి. ఎంతో మంది సోషల్ మీడియాలో చెప్తున్న విషయాలన్నీ కూడా మనము నమ్మి మోసపోవద్దు. ఆ మాల వేసుకుంటే ఏదో అద్భుతాలు జరుగుతాయి అనుకోవద్దు. అది మ్యాచ్ అయితే దానివల్ల ఫలితాలు వస్తాయని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. శుభం భూయాత్.